International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
అయితే బియ్యం కడుక్కొచ్చినాడు పెట్టిన బాత్రూమ్ పోయింది. బాత్రూమ్ డోర్ సప్పుడు అయినాక బాత్రూమ్ పోసి వస్తుంది కదా అని నేను అడిగి మళ్ళీ నాకు డౌట్ వచ్చి కూడా ముందు రూమ్ నుంచి వచ్చి చూసిన. చూస్తే ఇట్లా వస్తా అంటే వెనక రోక అవపడ్డా కానీ ఫేస్ అవపడతలే, ఇక ఆ వెనక అవపడ్డది. ఏ వస్తుంది కదా అనుకుని మళ్ళీ నేను రెండు అడుగులు వేసి మళ్ళీ వంగబడి చూస్తే ఆ డో ఇక గేట్ నుంచి ఉరుకుతాంది. ఏంది ఇట్లా ఉరుకుతాంది, అర్థం పడతలే, చీకటి ఉంది, బుగ్గలు లేవు, ఏం లేవు, ఆ సడపడి ఉరుకుతానని వర్షు వర్ష అంటే అప్పుడు కనపడ్డా కనపడు. ఇక మళ్ళీ కంటిగా బాయిల నుంచి బయటకు వచ్చినాక అవపడ్డది. అంత ఉరుకుడు అసలు ఈడ అడుగెత్తి అక్కడ అడుగెత్తాను. అసలు ఎట్లా వచ్చిందో అట్లా శక్తి దానికి నాకు అర్థం కాదు. నాకే ఉరకలేక నేనే అసలు అడ్డం పడిపోయినంత అయిపోయింది నాకు గాబర గాబర. అసలు ఇక ఓ తమ్మి ఓ తమ్మి అని పక్కన తమ్మి పిలిస్తే వాక పొలం బయట పడ్డట్టుంది అక్కడ అని ఏడబడ్డది నాకు అవపడతలే. మనిషి కనిపించలేదు, చీకటి అయిపోయింది, అవపడట్లే. ఓ తమ్మి దండం పెడతా దురుకుతామి దురుకుతామంటే మన అవసరానికి వాళ్ళు ఎవరు దొరుకుతారు, నేనన్నా దొరుకుతానంటే అది ఏడబడదు. నేను దర్శనం లేదు కానీ నా బిడ్డ బతుకుద్దా మరి ఏడబడదు నాకు కనపడట్లేదు. ఎంత అడుగు
పడడం పడ్డది, ఇట్లా పడ్డది, ఇల్లంతా వంగ ముక్కు శ్వాస ఆడలేదు.
పడ్డది. మళ్ళీ రన్నింగ్ బాగా ఉరికింది కాబట్టి దానికి పానం బాగా మంచిగా వీక్నెస్ కాబట్టి గట్టిగా బెదిరించిన ఆమె ఏమన్నా ఇక ఆమె ఏం చెప్తే మాకు అది వేదమే.
అసలు ఆమె ఏం చెప్తే అదేనమ్మా వీళ్ళు.
ఇక ఆమె చెప్పిందే మేము వినడం. మళ్ళీ గట్టిగా ఏమన్నా అంటే భయపడి జ్వరం వస్తుందో మళ్ళీ 20-30 వేలు పట్టుకొని ఏడ తిరగరామని పట్టుకొని మొన్న కూడా దసరా
కొంచెం హెల్త్ మంచిగా ఉంటుంది. అదే ఆలోచించింది ఆ అమ్మాయి కూడా, వాళ్ళు నన్ను తిట్టట్లే, నాకు తక్కువ వస్తానే
సార్ను కూడా జీతం పైసలు లేవని దానికోసమే బుద్ధి బాగాలేదు ఏది సార్ అంటే కూడా తిట్టలేము అంటే ఆడ ఈడ బస్సు తీసుకొని పోయి బాగా చేసుకుని అట్లా ఆ భయానికి మేము అందరిది బెదిరిస్తే మళ్ళీ జ్వరం వస్తుందో మళ్ళీ ఏమన్నా అవుతుందో ఏమో అని ఫస్ట్ అది మమ్మల్ని
ఆమె ఇక బాధపడ తల్లిదండ్రులు ఒక మాట అనట్లేదు, నాకు మార్క్స్ రావట్లేదు, నేను ఏం చేయాలి.
కాకుండా మేమేమనుకోదు కదా, దాన్ని చదవనన్నామా, కొట్టినమా తిట్టినమా, ఓ హైదరాబాద్ వస్తానంటే హైదరాబాద్ కూడా తీసుకొని పోతాననే చెప్పినావు.
ఇప్పటికన్నారు కావాలంటే నువ్వు వచ్చే సంవత్సరం హెచ్ఈసీ బీఈసీ తీసుకొని చదువు అమ్మా, ఎగ్జామ్ కూడా వద్దంటే నేనే హాస్టల్ పోతా, నేనే హాస్టల్ పోతా.
వస్తావమ్మా అంటే వస్తానది, ఒక్క పరీక్ష రాసి వస్తామా, లాస్ట్ ఎగ్జామ్ ఒక్క నెల ఉంటామ్మా అన్నది. నీకు ఉండబుద్ధి అయితే ఉండు బిడ్డ, లేకపోతే సపరేట్ రా బిడ్డ అన్నది. నేను పోయిన నెల హైదరాబాద్ 3 సార్లు తిరిగిన వరంగల్ కావాలి. ఒకసారి జ్వరం వచ్చిందని, ఒకసారి నాకు బుద్ధి కావట్లేదని, ఇటు అటు దానికోసం మేము తిరుగుడే అవుతాను. అట్లా తిట్టినమా ఆ మామూలు ఎగ్జామ్స్ కోసం ఆమె అసలు అంత ఎంత బాధ పడ్డదో మాకైతే అర్థం కాలేదు.
అది ఫైనల్ ఎగ్జామ్ కూడా కాదమ్మా, కాలేజీలో పెట్టే ఎగ్జామ్. దానికి ఆ అమ్మాయి మన అంత మనస్తాపం ఎందుకు చెందిందో అర్థం కాదు.
ఏదంటే మాకు చెప్పాలి కదా, అల్ల రాసే బాధ అమ్మ నాకు అర్థం కావట్లేదు, నాకు అది నాకు మైండ్కి ఎక్కట్లేదు, నాకు జ్ఞాపక శక్తి లేదమ్మా అని అంటే నీ ఇట్లా పట్టుకుని నా బిడ్డ నేను రూమ్లోకి బయటకు వెళ్ళకుండా దాన్ని ఏదో ఒకటి చెప్పుకుని రేపు సపరేట్ చేయాలి, నేను హైదరాబాద్ తీసుకున్నా పోదు, అది నాకు చెప్పదా చెప్పకు.
అది నాకు చదువుకోనన్నా అయిపోయేది. వాళ్ళ కోసం హైదరాబాద్ వెళ్ళి పంపారమ్మా పిల్లలు ఇద్దరు. ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి డిగ్రీ అయిపోయింది, ఇంకా చిన్న అమ్మాయి కూడా ఇంటర్ అయిపోతే ఇద్దరు అక్కడే ఏదైనా చేసుకుంటారు కదా.
ఇట్లా ఎట్లా అని వీళ్ళ కోసం ఇద్దరు ఆడపిల్లలని మేము ఇట్లా బాధపడి ఒక దెబ్బ ఒకటి ఒకటి తిట్టకుండా దాన్ని చదువుకుంటే అది ఎంత అది మమ్మల్ని అమ్మ నాది సబ్జెక్ట్ పోయింది, నా తప్పు నేను చదివే అది మన మిమ్మల్ని బతలాడేది, నేను దాన్ని బతలాడినా అయితే మా లేరా, నువ్వు చదువుకున్నా మా బాధ లేదు బిడ్డ, అది చదువుతాంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.